Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయి ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసినటువంటి మన తెలంగాణ cm revanth reddy గారు తాజాగా మనకు మహిళలకు మరొక 2 పథకాల ద్వారా కూడా మేలు చేయడానికి ఆయన ప్రణాళికలు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా అప్పుల్లో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాలను విడుదల చేయలేకపోయామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు వారికి మరొక ఊహించిన విధంగా కూడా ఈ యొక్క 2 అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అధికారికంగా మనకి ఇంకా ప్రకటన చేయలేదు, కానీ అనధికారికంగా వచ్చిన సమాచారం మేరకు మీకు నేను వివరాలు అయితే అందిస్తాను. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అయితే లబ్ధి పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు కానీ లేకపోతే మరి ఇతర వర్గాల్లో ఉన్నటువంటి రంగాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుంది. ఇక మహిళా సాధికారత కోసం, మహిళా సంక్షేమం కోసం cm revanth reddy గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు ఒక 2 పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేయడానికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఏ పథకాలు అమలు చేస్తారు, మరి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి, ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్ళాలి, మరి ఎలా అప్లై చేసుకుంటే మనకి యొక్క పథకాలు వస్తాయి, ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఏ విధమైనటువంటి మేలు జరగబోతుంది అనే విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే ఆఖరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలియడానికి, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా ఉన్నటువంటి గుర్తుపైన నొక్కాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమంది ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీతో పాటు మరింత మందికి మీరు తెలియజేయాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి షేర్ బటన్ పైన కూడా నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా వేగంగా, అది కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే ఒక గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి అవి కూడా ఆన్ చేసుకుంటే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇవన్నీ కూడా చేయండి, మరింత ఇన్ఫర్మేషన్ను మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. అందులో ముఖ్యమైనది చూసుకుంటే మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి cm revanth reddy గారు అన్ని రాష్ట్రాలు అంటే ఏ రాష్ట్రాల్లో లేని విధంగా మన తెలంగాణలో ప్రత్యేకంగా మనకు ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. మరి దీంతో పాటుగా మనందరికీ కూడా అంటే ఇంట్లో వంటకు అవసరమైనటువంటి గ్యాస్కి సంబంధించి కూడా ఆయన సంవత్సరానికి మనకు అంటే ఎన్ని సిలిండర్లు అయినా తీసుకోవచ్చు, కానీ 500 రూపాయలకే సిలిండర్ను అందిస్తామని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించి మరి ఆ పథకాన్ని కూడా మహిళల కోసం అయితే అమలు చేశారు. ఇట్లా ఎన్నో పథకాలను మహిళల కోసం ఇచ్చారు. మరి డ్వాక్రా మహిళల కోసం అయితే ప్రత్యేకంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలనే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేస్తూ డ్వాక్రా మహిళల అభ్యున్నతికి, డ్వాక్రా మహిళలను ఆర్థికంగా వారిని పైకి తేవడానికి మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా ఆయన అమలు చేస్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక 2 పథకాలు అలాగే మిగిలిపోయాయి. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ప్రభుత్వం ఏర్పడి ఒక 2 సంవత్సరాలు అయిపోయింది, అయినా కూడా ఇప్పటికీ కూడా మనకి ఇక్కడ మనకి యొక్క డబ్బులు ఈ యొక్క పథకాన్ని మనకు అమలు చేయలేదు. అంటే మహిళలకి ఒక 2500 రూపాయలను విడుదల చేయలేదన్నమాట. మరి 2500 రూపాయలు ఎప్పుడు విడుదలవుతాయి అని చెప్పేసి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉంటే వారికి సంబంధించి ఇటీవల మనకు కొన్ని మీడియా సమావేశాల్లో cm revanth reddy గారు అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క డబ్బులు ఎలా విడుదల చేయాలి, అంటే ఈ యొక్క పథకాన్ని ఎలా అమలు చేయాలి ఏంటి అని చెప్పేసి మనకు ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మరి చెప్పిన వెంటనే కూడా మనకు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థికంగా నిధులు లేకపోవడం, ఆర్థికంగా అప్పుల్లో ఉండడం, ఇక అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి వచ్చే పైసలన్నీ కూడా సరిపోతున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు అలాగే ఉండిపోయిందనమాట. అంటే ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేకపోయింది. మరి ఎట్టకేలకు తాజాగా మనకు ఈ జూన్ లేదా జూలై నెలలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయబోతున్నట్లు అనధికారికంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీనిపైన ప్రభుత్వం స్పందించి మనకు అధికారికంగా ప్రకటన చేయాల్సిందనమాట. మరి అధికారికంగా ప్రకటన చేస్తేనే మనకి యొక్క పథకం అమలు అవుతుందా కాదా అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటిస్తుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రజాపాలనలో కొంతమంది దరఖాస్తులు కూడా చేసుకోవడం అయితే జరిగింది. మరి ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది చాలామంది దగ్గర అప్పట్లో. మరి కానీ అప్పట్లో తీసుకున్నటువంటి దరఖాస్తులే కాకుండా మళ్ళీ కొత్తగా మనకు దరఖాస్తులు కూడా స్వీకరించే అవకాశం అయితే ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికీ కూడా ఎదురు చూస్తున్నటువంటి మహిళలు అయితే చాలామంది ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారందరి కోసం కూడా ఈ యొక్క పథకాన్ని త్వరలోనే ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి త్వరలోనే. మరి జూన్ నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి అంతలోపే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన కార్యాచరణ సిద్ధం చేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోపే కార్యాచరణ సిద్ధం చేసి ఈ యొక్క పథకాన్ని కనుక అమలు చేస్తే మహిళల్లో ప్రభుత్వం పట్ల ఆసక్తి పెరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకాన్ని తెరపైకి తీసుకురాబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే మనకి జూన్ నెలలోనే మనకు ఈ యొక్క దరఖాస్తులు స్వీకరించి జూలైలో మనకి ఈ యొక్క పథకాన్ని అమలు చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు చెబుతూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మనకు అంటే నెలకు 1500 రూపాయలు, నెలకు 2500 రూపాయల చొప్పున అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది మనకి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాల్సింది. మరి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆలోపు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దాని ప్రకారం ఈ యొక్క పథకానికి దరఖాస్తులు స్వీకరించి ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి మహిళలంతా కూడా రెడీగా ఉండి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి కేవలం కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా మనకు పింఛన్లకైతే అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లలో ముఖ్యంగా మనకు వితంతు మహిళలకు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఇటీవల మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి యొక్క పథకాన్ని ఈ విధంగా అంటే పింఛన్లకు అవకాశం ఇచ్చి కొత్త పింఛన్లలో కూడా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడానికి కేవలం వితంతు మహిళలకు మాత్రమే అవకాశం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే మనకి ఈ విధంగా కొన్ని పథకాలను అమలు చేసి మహిళా సంక్షేమం కోసం మనకు ప్రభుత్వం అయితే ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆసరా పింఛన్ల ద్వారా కూడా అంటే కొత్త పింఛన్ల పెంపు చేసి దాని ద్వారా కూడా మహిళలకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా న్యాయం చేయాలి. ఈ రెండు అంటే కొత్త పింఛన్లకు కూడా వితంతు మహిళలకు అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కొత్త పింఛన్లకు కూడా మహిళలకు అవకాశం ఇస్తున్నారు. అలాగే ఇప్పటికే మనకు మహిళలకు ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరి ఈ విధంగా మహిళలకు అనేక విధాలుగా కూడా సాయం చేసేందుకు, అనేక విధాలుగా కూడా వారికి మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు అన్ని కూడా అప్డేట్ అయితే చేసి పెట్టుకోండి. రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ కానీ, ఈకేవైసీ కానీ, ఆధార్ అప్డేట్ కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మనకి జూన్ నెలలోని 2 పథకాలను కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. త్వరలోనే ఈ 2 పథకాలకు సంబంధించిన నిధులు మీకు అంటే ఈ యొక్క పథకాలను ప్రారంభించి వాటి ద్వారా మీకు మేలు చేసే అవకాశం అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి అప్డేట్ ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ అప్డేట్స్ను తీసుకొస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎన్నో పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ MPH news అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మరిన్ని అప్డేట్స్ ద్వారా మీరు మేలు పొందండి.